నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత కెప్టెన్ పై పాక్ మాజీ క్రికెటర్ దిగజారుడు వ్యాఖ్యలు చేసిండు. ఓటమిని తట్టుకోలేక, మీ అందరికీ తెలిసింది కదా, రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ను టీమిండియా చిత్తు చేసేసింది. దీంతో ఆ ఓటమిని తట్టుకోలేక పాకిస్తాన్ అంటేనే పరమ చెత్త దేశం, ఉగ్రవాదులకు అడ్డా, ఎదుగుదల గురించి ఆలోచించదు, గెలిచిన వాడిని విమర్శిస్తూ ఉంటుంది. చాతగాని దద్దమ్మలు, చవటలు, వెధవలు అంతా కూడా పాకిస్తాన్లోనే పోగై ఉంటారు. అలాంటి ఒక వెధవ ఈరోజు భారత కెప్టెన్ని ఎంత ఘోరంగా మాట్లాడాడు అంటే, team India T twenty captain Suryakumar యాదవ్పై పాకిస్తాన్ మాజీ క్రికెటర్ మహమ్మద్ యూసుఫ్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. సూర్యను పందితో పోల్చుతూ అభ్యంతరకరంగా మాట్లాడాడు. గాడిదకేం తెలుసు గంధర్వ పూల వాసన, ఈ సామెత విన్నారా? గాడిదల్లాంటి పాకిస్తాన్లో మాజీ క్రికెటర్లకు, లేకపోతే భారత్ మీద విషం జిమ్మే వాళ్లకు, ఈ దేశపు ఆణిముత్యాలు గంధర్వ లాంటి వాళ్ళు వాసన ఏం తెలుస్తుంది చాతగాని చవటలకి, అవునా కాదా? ఓటమిని అంగీకరించాలి, ఓటమికి కారణాలను విశ్లేషించుకోవాలి, మరొక్కసారి ఓడిపోకుండా ఉండడానికి ఏం చేయాలి అని ఆలోచించాలి. అంతే తప్ప నరం లేని నాలుక కదా, నోరుంది కదా, అడ్డమైన వ్యాఖ్యలు చేస్తూ హీరోలం అనుకుంటే జీరోలం కాదు, చెప్పుతో కొట్టాలి అనిపిస్తుంది ఇలాంటి వాళ్ళని. Asia cup two thousand twenty ఫైవ్లో పాకిస్తాన్ను టీమిండియా చిత్తు చేసిన సంగతి తెలిసిందే. ఈ ఓటమిని తట్టుకోలేకపోయినా మహమ్మద్ యూసఫ్ పాకిస్తాన్కి చెందిన టీవీ ఛానల్లో సూర్యను పదే పదే పంది అని పిలుస్తూ ఎటకారం చేశాడు. పందే పంది పంది అని అరుస్తుంటే, దొంగే దొంగ దొంగ అని అరుస్తుంటే ఎవడైనా పట్టించుకుంటాడా? అసలు పంది అని మాట్లాడే ఆ నీచుడు పంది కంటే ఎంత ఘోరమైన వాడు అనేది ఆలోచించాలి. గెలవడం చేతగాని దద్దమ్మలు. భారత్ ఏం చేసినా సరే గడగడ వణికిపోతున్న పాకిస్తాన్ దద్దమ్మలు భారత్ని ఎదుర్కోలేక ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ, భారత్తో తలబడుతున్న ప్రతిసారి ఓటమిని చూస్తూ ఈర్ష్యతో అసూయతో ఎంత దిగజారిపోతున్నారో చూడండి. పాకిస్తాన్ జట్టు స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదని ఆ దేశ మాజీ ఆటగాళ్లే విమర్శలు గుప్పించారు. కానీ మహమ్మద్ యూసఫ్ మాత్రం సూర్యపై నోరు పారేసుకున్నాడు. ఉద్దేశపూర్వకంగా సూర్యకుమార్ యాదవ్ పేరును తప్పుగా పలుకుతూ పంది అని అర్థం వచ్చేలా దిగజారుడు వ్యాఖ్యలు చేశాడు. టీవీ యాంకర్ మహమ్మద్ యూసఫ్ వ్యాఖ్యలను సరిచేసినా అలా అనకూడదంటూ అభ్యర్థన చెప్పినా వినిపించుకోలేదు. పదే పదే పంది అని పిలవడంతో డిబేట్కు హాజరైన మిగతా వారు నవ్వుకున్నారు. ఎంపైర్ల సాయంతో భారత్ విజయం సాధించిందని కూడా మహమ్మద్ యూసఫ్ ఆరోపించారు. భారత బ్యాటింగ్ సమయంలో అవుట్ ఇచ్చేందుకు ఎంపైర్లు వెనకాడారని, పాక్ బ్యాటింగ్ సమయంలో మాత్రం పదే పదే అవుట్ ఇచ్చారని తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. మహమ్మద్ యూనస్ పై భారతీయులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ విమర్శలపై సోషల్ మీడియా వేదికగా స్పందించిన మహమ్మద్ యూనస్ సారీ రిపీట్ ఈ విమర్శలపై సోషల్ మీడియా వేదికగా స్పందించిన మహమ్మద్ యూసఫ్ తన వ్యాఖ్యలను సమర్థించుకున్నాడు. షాహిద్ అఫ్రిదీని ఇర్ఫాన్ పఠాన్ కుక్కతో పోల్చినప్పుడు భారత మీడియా, నెటిజన్లు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని ప్రశ్నించాడు. దేశం తరపున ఆడుతూ ఆప్యాయత, హుందాతనాన్ని చూపించే ఏ ఆటగాడి పట్ల నేను అగౌరవంగా మాట్లాడలేదని, కానీ షాహిద్ అఫ్రిది కుక్కలా మరుగుతున్నాడని ఇర్ఫాన్ ఇర్ఫాన్ పఠాన్ అన్నప్పుడు భారతీయ మీడియా, ప్రజలు ఎందుకు అతన్ని ప్రశంసించారు? గౌరవ మర్యాద గురించి మాట్లాడే ప్రతి ఒక్కరూ ఇర్ఫాన్ పఠాన్ వ్యాఖ్యలను ఖండించాలి కదా అని ఎక్స్ వేదికగా రాసుకొచ్చాడు. నువ్వెందుకు మాట్లాడినావు చెప్పురా అంటే ఏదో మాట్లాడి తిక్క తిక్కగా మాట్లాడతాడు. ఇలాంటి వాళ్ళను తిక్కలు అనుకుంటే ఇంకేమంటారు? ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ఇరవై ఏడు పరుగులు చేయగా భారత్ ఇరవై ఐదు బంతుల్లో మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. భారత బౌలర్ల దాటికి పాకిస్తాన్ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. దాంతో ఈ మ్యాచ్ పూర్తిగా ఏకపక్షంగా మారింది. అయితే ఈ మ్యాచ్ ఫలితం కంటే మ్యాచ్ తర్వాత చోటు చేసుకున్న షేక్ హ్యాండ్ వివాదమే తీవ్ర చర్చనీయాంశమైంది. భారత ఆటగాళ్లు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెనుదిరగడాన్ని తప్పుపడుతూ పాకిస్తాన్ ఐసీసీకి ఫిర్యాదు చేసింది. తప్పేముంది? టీ ట్వంటీ మ్యాచ్ భారత్తో పెట్టుకుంటే మీ తల బిరుసుదనం దిగిపోవాల్సిందే, ఓటమిని చూడాల్సిందే. భారత్తో పెట్టుకున్న ఏ క్షణం కూడా మీరు గెలవలేరు అని నిరూపించుకోవడానికి ఆట ఆడారు, గెలిచారు, మీ స్థాయి ఏంటో చూయించారు. మీకు ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? ఉగ్రవాదుల్ని అడ్డాగా మీ దేశం పెంచుతున్నప్పుడు వ్యతిరేకించని మీరు ఎందుకు షేక్ హ్యాండ్ ఇవ్వాలి? ఎప్పటికైనా పాకిస్తాన్ భారత్కి శత్రు దేశమే. ఎప్పుడైతే ఉగ్రవాదం అనేది పాకిస్తాన్లో లేకుండా పోతుందో అప్పటిదాకా భారతీయులందరూ పాకిస్తాన్లో ఏ ఒక్కడికి షేక్ హ్యాండ్ ఇవ్వడు. అవకాశం దొరికినప్పుడల్లా ఓటమిని చవి చూపించి మిమ్మల్ని తలదించుకునేలాగా చేస్తారే తప్ప మీకు షేక్ హ్యాండ్ ఇచ్చో మీకు చేతులు జోడించి నమస్కారము చెయ్యరు. ఎందుకు చేస్తారు? ఒక భారతీయురాలుగా, ఒక ఇండియన్గా నేను కూడా కోరుకుంటున్నా, ఇవ్వద్దు. నువ్వెందుకు మాట్లాడినారు అంటే నీ మాటలకు సమాధానం చెప్పడం చేతకాక ఇర్ఫాన్ పఠాను ఇంకోటి ఇంకోటి అని తీసుకొస్తున్నావు. ఫస్ట్ నీ దిగజారుడుతనం చూడు, నీ కింద నలుపు చూసుకొని ఆ తర్వాత ఎరుపు గురించి మాట్లాడదు. దౌర్భాగ్యపు మాటలు చేస్తూ నేను చెప్తున్నా, భారతదేశం సగర్వంగా తలెత్తుకోవడానికి పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళకు ఈ దేశ ప్రజలు నీరాజనం పలుకుతారు. వాళ్ళ గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసిన ప్రతి ఒక్కళ్ళని నడి రోడ్డు మీద గుడ్డలు ఊడదీసినట్టు నిలబెట్టి ప్రశ్నిస్తారు. అది వాస్తవం. అది మాజీలైనా ప్రస్తుతమైనా భారతదేశం మీద, భారతీయుల మీద తప్పుగా మాట్లాడే ఎవ్వడి నోరైనా ముప్పై ఆరు పనులు రాలేలాగా కొట్టి తీరుతారు, తీరాల్సిందే. అవునంటారా కాదంటారా? పంది గురించి మాట్లాడే నువ్వు ఆ పందికి ఎంత భయపడతావో తెలుసా? అవునా కాదా? అంటే నీకు తెలియకుండానే నువ్వు భయపడుతున్నావనే విషయాన్ని చెప్పావు. నేను విన్నాను, ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. పంది అంటే ముస్లిమ్స్ చాలా భయపడతారు, అది మసీదులోకి రాకూడదు అంటారు, దాన్ని తినకూడదు అంటారు, పంది తిన్న వాళ్ళని చంపరు, ఇలాంటివన్నీ. అంటే పందికి మీరు భయపడుతున్నారు అంటే ఈరోజు పోల్చావు నీకు తెలియకుండానే అంటే నువ్వు ఆయనకు భయపడుతున్నావు అనే విషయాన్ని చెప్పావు. చెప్పకనే వరాహ అవతారం మేము కొలుస్తాం, వరాహ అవతారంతో పోల్చినట్టుగా మేము ఫీల్ అవుతున్నాం, నీ దిగజారుడుతనాన్ని కాదు. నిన్ను ఎలా తిడతామో నువ్వు పోల్చిన వ్యక్తిని అలాంటి అవతారంగా మేము గర్వంగా చెప్పుకుంటాం. Because ఈరోజు శత్రు దేశాన్ని గడగడలాడించి చిత్తు చేసిన ధీరుల టీంకి కెప్టెన్ కాబట్టి. సో నోరు అదుపులో పెట్టుకుంటే మీకు మీ వీపుకి రెండిటికి చాలా మంచిది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.